హలో, ఖాళీ టైంలో ఆడవాళ్ళు పని చేసుకున్నాక ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని చేసుకుంటే చాలా బాగుంటుందని ఇంత క్రితమే చెప్పి ఉన్నాను. అందులో ఇదొక భాగం. ఏమిటంటే నవ్వారు ఉంటుంది కదా, మంచం నవ్వారు. ఆ నవ్వారు నేయటం చాలా తేలిక. చిన్నపాటి చెక్కది మగ్గం వలె ఉంటుంది. దాంతో నవ్వారు తయారు చేసుకోవచ్చు. నవ్వారు తయారు చేయడం ఎలా అంటే, దారం ఉంటుంది కదా, కాటన్ దారం. ఆ దారాన్ని ఎటువంటి బట్టలు తయారు చేయటానికి పద్మశాలీలు, దేవాంగులు, కందిబత్తులు, కైగాలు వీళ్ళందరూ బట్టలు తయారు చేస్తారు కదా. అటువంటి శిల్పల అరపిళ్ళు పిళ్ళు అని ఉంటాయన్నమాట. వాటిని అలా అంటారు దారాన్ని. అవి తీసుకొచ్చి రాట్నం ఉంటుంది, కండ్ల చుట్టూ నూలుతోటి రాట్నం. ఆ రాట్నానికి వేసి ఈ శిల్పలో దారం, శిల్పలు అంటే ఒక 4-3 కొంచెం లావుగా ఓ మాదిరిగా పురుకొసలాగా సురు తిప్పి తిప్పాలన్నమాట. అట్లకైతే రాట్నం ద్వారా తిరిగిపోతుంది. మనం చేతితోటి ఇలా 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 అనుకుంటూ ఉంటే గిర్రు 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 తిరుగుతా సురెక్కుద్ది, పురెక్కుతుంది. అది ఇలా తిరుగుతుంది అనమాట, గట్టిగా ఉంటుంది. ఇదంతా ఒక చెక్కకి చుట్టేసి దారం బండిలా ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద దారం బండ్లు దానికి చుట్టేసి ఇవన్నీ కూడా ఒక మనం ఏ రంగు కావాలంటే ఆ రంగు, వైట్ కావాలంటే వైట్, రకరకాల ఏ రంగు కావాలంటే ఆ రంగు దారాన్ని అలా చుట్టేసి ఒక 4-5 లేకపోతే 7-8 మనకు ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు నవ్వాన్ని ఈ మగ్గం ఉంటుంది కదా, ఈ మగ్గానికి అమర్చుకోవాలన్నమాట. ఈ మగ్గం కూడా చాలా చిన్నది. దాంట్లో పెట్టి నవ్వరాన ఈ దారాన్ని ఇంకొక కొంచెం దూరంగా పడుగు వలె కట్టాలి. చేతితోటి చెక్క ముక్కకి ఇంకొక దారం చుట్టేసి అది అటు ఇటు ఇటు అటు అల్లుకుంటా ఒక చెక్క ఉంటుంది. ఆ చెక్కతోటి దగ్గరికి ఇలా జరుపుకోవాలి. ఇలా జరుపుకుంటా అటు ఇటు ఇటు అటు తిప్పుకుంటూ ఉంటే నవ్వాలు తయారైపోతుంది. దీనివల్ల కూడా ఆడవాళ్ళు ఆదాయం చేసుకోవచ్చు, ఇంట్లోకి వాడుకోవచ్చు, అమ్ముకోవచ్చు, డబ్బులు కూడా బాగానే వస్తాయి. ఈ రకంగా చేస్తే లేడీసు చేతిలోకి డబ్బులు ఉంటాయి, రకరకాలు కొనుక్కోవచ్చు, ఇంట్లోకి అవసరాలకి ఉపయోగించుకోవచ్చు. బంగారం కావాలంటే బంగారం కూడా కొనుక్కోవచ్చు దాచుకుని. ఈ విధంగా చేసుకుంటే లేడీస్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మగ్గాలు తయారయ్యి ఉంటాయి. ఈ నవ్వారు మగ్గాలు పద్మశాలీలు ఎక్కువగా చేసేవారు.
మా అమ్మగారు ఊళ్ళో కూడా నేసేవారు ఈ నవ్వర్ని. అవన్నీ చూసేవాళ్ళం, మేము కూడా నేసేవాళ్ళం అనుకోండి. ఇలా చేసుకుంటే ఇంట్లో కూర్చుని బాగుంటుంది. ఇది నలుగురు కలిసి కూర్చుని చేసుకోదు, ఎవరింటికాడ వాళ్ళే చేసుకునే ఏర్పాట్లు ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.